అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ కోటా కోసం భారత ప్రభుత్వం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ఎటువంటి రిజర్వేషన్ పొందని వాళ్ళకి ఇవ్వాలని భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల కంటే ముఖ్యంగా పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం ఇంప్లిమెంట్ చేస్తుంది. దానికి ప్రత్యేకమైన భారత ప్రభుత్వానికి, పుదుచ్చేరి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇందులో ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఈ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ పెట్టిందో దాన్ని కొంతమంది తప్పుడు మార్గంలో వచ్చి పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాని మీద జూలై ఏడవ తారీఖున మన చీఫ్ మినిస్టర్ గారికి అలాగే గవర్నర్ గారికి సర్టిఫికేటు ఇవ్వడానికి ముఖ్యంగా యానంలో పుట్టి పెరిగిన వాళ్ళు, తాతల దగ్గర నుంచి ఉన్నవాళ్ళు, అలాగే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి అన్నీ వదులుకుని ఇతర రాష్ట్రాల్లో అన్నీ వదులుకుని యానంలో ఉండడానికి నివాసం ఉంటున్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారాగా అనేకమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దానికి టెన్షన్లో మాకు సర్టిఫికేట్ ఇస్తారా ఇవ్వరా అన్న విధంగా ఆ కుటుంబాలు, సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కాపు కమ్యూనిటీ నుంచి, అలాగే బ్రాహ్మిన్స్, వైశ్యాస్, క్షత్రియాస్, అలాగే ఇంకా రెడ్లు కానీ చౌదరీస్ కానీ మిగిలిన ఫార్వర్డ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. దీని మీద నేను ఆల్రెడీ ఇప్పటికే ఒక త్రీ ఫోర్ రిప్రజెంటేషన్స్ ఇటు ప్రభుత్వానికి, పుదుచ్చేరి ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దాని మీద ఈ నెల ఏడవ తారీఖున నేను ఇటు మన ముఖ్యమంత్రిని, గవర్నర్ కూడా కలిసి డీటెయిల్గా వారికి ఎటువంటి రాబోయే రోజుల్లో ఇబ్బంది లేకుండా ఉండాలని అంటే ఏం చేయాలన్న దాని మీద ఒక రెండు పేజీల రికమెండేషన్ని సబ్మిట్ చేయడం జరిగింది. ఈ మధ్యలో యానంలో ఇరవై మూడు మందికి అసిస్టెంట్ పోస్టులు వస్తే పాండిచేరిలో ఉన్న వాళ్ళు యానం వాళ్ళు పట్టుకుపోతున్నారు, ఇది ఎంత దొంగ సర్టిఫికేట్లు అని చెప్పేసి పొలిటికల్ పార్టీసు ఇక్కడ స్టేట్మెంట్లు అయ్యి ఇచ్చున్నారు. దానికి నేను రిప్లై ఇచ్చున్నాను. దాన్ని మెన్షన్ చేసి కూడా నేను ఈ రికమెండేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అందులో ఒకళ్ళు ఇద్దరు ఉంటే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా జెన్యున్ పర్సన్సే.
భారత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఎనిమిది లక్షల రూపాయలు లోపున్న వాళ్ళకి, ఎటువంటి రిజర్వేషన్ పొందని వాళ్ళకి అందరూ కూడా అర్హులే. అందులో ఎవరైనా ఒకటో రెండో కేసులు ఉంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎటువంటి స్వలాభాలకి తీసుకోకుండా పొలిటికల్గా కానీ, నా సైడ్ నుంచి కానీ, వేరే వాళ్ళ సైడ్ నుంచి కానీ రికమెండేషన్ లేకుండా వాళ్ళకి ఇచ్చే విధంగా చేయడానికి నేను ఒక ప్రపోజల్ కూడా ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. దానికి గవర్నర్ గారు, అలాగే చీఫ్ సెక్రటరీ, లాస్ట్ విజిట్లో my chief secretary, అలాగే సీఎం గారు, అలాగే లా సెక్రటరీ, రెవెన్యూ సెక్రటరీ అందరితోటి డిస్క వెల్ఫేర్ సెక్రటరీ తోటి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా నిన్న అనగా నిన్న ఇరవై మూడో తారీఖున సీఎం గారి సమక్షంలో రెవెన్యూ కలెక్టర్, లా సెక్రటరీ తోటి చాలా ఎక్కువగా టైము డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి అని నలభై ఐదు రోజుల్లో రెవెన్యూ డిపార్ట్మెంటు ఫార్వర్డ్ కమ్యూనిటీలో ఎవరెవరు యానంలో ఉన్నారో, ఎన్ని కులాలు వారు ఉన్నారో, వాళ్ళకు ఉండే వారికి అందరికీ కూడా ఈడబ్ల్యూసీ కోటాలో ఎనిమిది లక్షల రూపాయలు లోపు ఉన్నప్పుడు, అలాగే వారికి ఏమైతే గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనల ప్రకారం ఈడబ్ల్యూసిఎస్ కోటాలో వారు మాత్రమే వచ్చేలాగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇటు పాండిచేరిలోనూ యానంలో ఎక్కువ, అలాగే పాండిచేరిలో కూడా రాబోయే ఈ కోటాల్లో ఎక్కువగా ఎడ్యుకేషన్కి సంబంధించి మెడిసిన్ సీట్ల కోసం కానీ, ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కానీ, ఇక్కడున్న వాళ్ళకంటే బయట ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నట్టుగా తల్లిదండ్రులు ఉన్నట్టుగా ఆధారాలను క్రియేట్ చేసుకుంటూ ఆంధ్రాలో ఉన్న ఆధార్ కార్డును కానీ, ఓటు కార్డును కానీ, రేషన్ కార్డును కానీ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉన్నట్టుగా ఆధారాలు క్రియేట్ చేసుకుని రాబోయే రోజుల్లో ఆ ఈ సర్టిఫికేట్ పొందడానికి ప్రయత్నాలు అప్పుడే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది పొంది కూడా ఉన్నారు పొంది కూడా ఉన్నారు. అందుకని లోకల్గా ఉండే వాళ్ళు ఇక్కడ ఆరిజిన్స్, ఓసీ కమ్యూనిటీ, అలాగే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడానికి నలభై ఐదు రోజుల్లో రెవెన్యూ డిపార్ట్మెంటు ఎవరైతే అన్ని ఆధారాలతో ఉన్నారో వారికి ఒక లిస్టు రెడీ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. కలెక్టర్ గారు ఫార్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్గా ఫస్ట్ యానాన్ని చేయడానికి ఒప్పుకుని ఉన్నారు. దాని తర్వాత వచ్చిన వాళ్ళు జనరల్లో వస్తారు తప్ప ఈడబ్ల్యూసీ కోటాలో ఎవరు కూడా రారు. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరైతే సర్వే చేసి పక్కాగా సర్వే చేసిందో వాళ్ళు మాత్రమే ఈడబ్ల్యూసీ కోటాలో వస్తారు. ఇందులో ఆ నిబంధనలకి పైన వాళ్ళు జనరల్లో వస్తారు. ఎవరైనా కానీ ఇప్పుడు ఏ విధంగా అయితే తప్పుడుగా పొందాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా జనరల్లోనే రావాలి తప్ప ఈడబ్ల్యూసీ కోటాలో రారు. దానికి నేను తీసుకున్న నిర్ణయం ప్రభుత్వం కూడా హర్షించింది. రాబోయే నలభై ఐదు రోజుల్లో రెండు నెలల లోపులోనే ఇది ఇంప్లిమెంటేషన్కి వచ్చిన వెంటనే యాన వాళ్ళకి, ముఖ్యంగా ఫార్వర్డ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ వస్తుందా రాదా అన్నది భయం లేకుండా ఆ పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ మీ అందరికి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి మీ వ్యక్తిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను.